పరమేశ్వరుని అర్ధాంగిని అయిన పార్వతి తన పతి శరీరంలో అర్ధ భాగం పొందు నిమిత్తము చేసిన వ్రతము కేదారేశ్వర వ్రతము గురించి చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా సూతుడు శౌనకాది మునులకు చెప్పెను.
పరమ పవిత్రమైన కైలాస పర్వత శిఖరాన శ్రీ పరమేశ్వరుడు ఒకనాడు పార్వతీ సమేతంగా ప్రథమగణాలు, మునిగణాలు, కుబేరుడు, వరుణుడు, ఇంద్రాది దిక్పాలకులు, నారదుడు, తుంబురుడు, అగస్త్యాది మహాత్ములు కూర్చొని ఉన్నారు. అప్పుడు సభలో సదాశివుని ప్రేరణ వలన నారదాది ఋషులు గానం చేశారు. వారి మనోహరంగా పాడుతూ ఉండగా వారి గానానికి తగిన విధంగా రంభ, మేనకాది దేవకన్యలు నాట్యం చేశారు. వారి నాట్యంలో రంభ యొక్క నాట్యం పరమశివునికి ఆహ్లాదం కలిగించింది.
అట్టి ఆనంద సమయాన భృంగురిడి అనబడు శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై వినోద సంభారితమైన నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పించారు. ఆ పరమేశ్వరుడు అతనిని అభినందించి సింహాసనం నుండి లేచి భృంగురిటిని తన అమృత హస్తాలతో తట్టి ఆశీర్వదించారు. అదే సమయమందు భృంగి మొదలుగా గల వంది మాగాదులు శివుణ్ణి ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి అని ప్రశ్నించెను. అంత సదాశివుడు, సతీమణి పార్వతి, జ్ఞానం కోరేవారు నన్ను ఆరాధిస్తారు, కానీ వారికి నీతో పని లేదు. అందుకే భృంగురిటి అలా చేశాడు. నువ్వు అవమానంగా భావించకు అని పరమేశ్వరుడు పార్వతీదేవితో మందహాసం చేస్తారు. అప్పుడు పార్వతీమాత సాక్షాత్ పరమేశ్వరుడి ఇల్లాలినై ఉండి ఆ దండ ప్రణామములకు నోచుకొని అయోగ్యురాలినయ్యానని కోపగించి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను ఆర్జించుకొనుటకై తపస్సు చేయాలని సంకల్పిస్తారు. దాని కొరకై కైలాసాన్ని వదిలి భూలోకంలో సస్యశ్యామలమైన గౌతమాశ్రమానికి వస్తారు. అప్పుడు ఆ ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు ఇచ్చి, తల్లి, నీవెవరు? ఎచ్చటి నుండి వచ్చిటివి? నీ రాకగల కారణమేమిటి అని పార్వతీమాతని ప్రశ్నించారు. అందుకు పార్వతీమాత, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినని, శివుణ్ణి సతిగా నా నాథుడితో సమానమగు యోగ్యతను పొందుగోరుకై మీ ఆశ్రమానికి వచ్చిదినని పార్వతీదేవి చెప్పినది. మహర్షులారా, నేను ఆశించిన ఫలము పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతము నాకు ఉపదేశించండని పార్వతి వారిని కోరినది. అందుకు గౌతముడు, అమ్మ పార్వతి, నీవు కోరిన విధముగా ఒక ఉత్తమ వ్రతము ఉన్నది. అది కేదారేశ్వరి వ్రతము.
నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనో అభిష్ట సిద్ధిని పొందవలసిందంటూ వ్రత విధానాన్ని వివరించారు.
గౌతమ్ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతీమాత కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తితో చేశారు. అప్పుడు పరమేశ్వరుడు సంతోషముతో ఆమె అభిష్టానుసారం తన మేనులో సగభాగాన్ని పార్వతీమాతకు అనుగ్రహించారు.
కొంతకాలమునకు శివభక్తుడైన చిత్రాంగుడు అనే గంధర్వుడు నందీశ్వరుని వలన కేదారేశ్వరి వ్రతమును దాని మహత్యమును విన్నవాడై మనుష్యలోకమును దానిని వెల్లడి చేయుగోరి దివి నుండి భూమికి వచ్చి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతునకు కేదార వ్రత విధానాన్ని వివరించాడు. అప్పుడు వజ్రదంతు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహాన్ని పొందాడు. ఆ తదనంతరం ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అనే ఇరువురు కుమార్తెలుండెను. వారిరువురు కేదారేశ్వర వ్రతాన్ని చెయ్యాలనుకుంటున్నామని తన తండ్రికి చెప్పగా ఆ తండ్రి,
మనము కడు బీదవారిమి, మన దగ్గర ధనధాన్యములు లేవు, మరి ఎట్లా మనము వ్రతము చేయగలము? మీ ఇరువురు వ్రతము చేయగల ఆలోచనను మానుకోమని తండ్రి చెప్పగా వారి ఇరువు కుమార్తెలు వ్రతము చెయ్యాలని దలిచి వటవృక్షము కింద కూర్చొని
తోరం కట్టుకొని భక్తితో పూజ చేస్తున్నారు. అప్పుడు మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించారు. వారు నిష్టగా భక్తితో వ్రతాన్ని ఆచరించారు.
వారి భక్తిని మెచ్చి పరమేశ్వరుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యము, సుందర రూపము ప్రసాదించారు. పుణ్యవతి భాగ్యవతి యుక్త వయసు వచ్చిన తర్వాత పెద్దదైన పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు వివాహం చేసుకున్నాడు. చిన్నదైన భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రియగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య గర్వముతో కేదార వ్రతాన్ని మర్చిపోయింది. అందువలన ఆమె ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురైనది. చోళ భూపాలుడు తన భార్య అయిన భాగ్యవతిని తన కుమారుణ్ణి రాజ్యం నుండి వెళ్ళగొట్టివేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుని పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయిని నగరపు మహారాణి. ఆమె వద్దకు వెళ్ళి తన దీనస్థితిని వివరించి ఆమెని సహాయం అర్థించి కొంత ధనం తీసుకురమ్మని పంపినది.
అతడు ఉజ్జయినికి చేరి తన పెద్ద తల్లి అయిన పుణ్యవతికి తమ దుస్థితిని వివరించాడు. ఆమె ఎంతగానో చింతించి ఆమె కొంత ధనాన్ని కుమారుడికిచ్చి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యమందు మహేశ్వరుడు చోరుని రూపంలో వారిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మరలా కొంత ధనం ఇచ్చి పంపినది. ఈ పర్యాయమును కూడా మార్గమధ్యమందు చోరరూపుడైన మహేశ్వరుడు సొమ్ములు తీసుకుని పోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరుగా అంతర్వాహి నుండి ఈశ్వరుడు, ఓయ్, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ములు తీసుకుని వచ్చినా నీ తల్లి కేదార వ్రతము మానివేసింది కారణంగా ఆ సొమ్ము నీకు దక్కదు అని హెచ్చరించాడు.
ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియజేశాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతము చేయించి డబ్బు ఇచ్చి పంపినది. అలానే తన చెల్లి భాగ్యవతితో కూడా కేదార వ్రతము చేయవలసిందిగా చెప్పమని చెప్పింది. అతడు ఆ ప్రకారమే తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్ములు ఇచ్చి
వ్రతం చేయవలసిందని పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. గుర్తుగలిగిన భాగ్యవతి భక్తితో కేదార వ్రతాన్ని చేసింది. ఆమె భర్త తనను తన కుమారులను తిరిగి వచ్చి రాజ్యానికి తీసుకుని వెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదార వ్రతము చేస్తూ శివానుగ్రహం పొందుతూ సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తూ ఉన్నది. ఎవరు ఈ కేదారేశ్వర వ్రతాన్ని నియమనిష్టలతో భక్తితో చేయుదురో, ఎవరైతే ఈ కథని చదివినా వినినా అట్టి వారికి ఎట్టి కష్టములు లేనివారై సుఖముగా జీవించి అంత్యమున శివ సాన్నిధ్యము పొందుతారు. ఓం నమః శివాయ.